Hi అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు స్పెషల్ రెసిపీ ఎగ్ ఆమ్లెట్ కర్రీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో అర టీ స్పూన్ ఆయిల్ వేసుకొని నెక్స్ట్ ఒక ఎగ్ని పగలకొట్టి వేసుకోవాలి. ఎగ్ డ్రాప్ చేశాక అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం కారంని స్ప్రింకిల్ చేసుకోవాలి. కారం బదులుగా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. చిటికెడు కొంచెం చాలా తక్కువ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక లో ఫ్లేమ్లో ఆమ్లెట్ని కుక్ చేసుకుని ఆమ్లెట్ కుక్ అయ్యాక రివర్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఆమ్లెట్ రెండు వైపులా ఫ్రై అయ్యాక సపరేట్ ప్లేట్లో తీసుకోవాలి. నేనైతే 3 ఎగ్స్తో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. 3 ఆమ్లెట్స్ వేసుకున్నాను. మీరు ఎన్ని ఎగ్స్తో కావాలంటే అన్నీ సేమ్ ప్రాసెస్లో ఆమ్లెట్స్ని ప్రిపేర్ చేసుకుని ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. మరలా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ 2 ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 2 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ సాఫ్ట్గా ఫ్రై అయ్యాక ఇందులోకి 3 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా మగ్గినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ టమాటా త్వరగా మగ్గటం కోసం అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా ముక్కలకు బదులుగా 3 టమాటాలను మిక్సీలో వేసి టమాటా ప్యూరీలా ప్రిపేర్ చేసి కూడా వేసుకోవచ్చు. సాల్ట్ వేసాక మూత పెట్టి టమాటాలు సాఫ్ట్గా అయినంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నాక టమాటా ఆనియన్ సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారంను వేసుకోవాలి. కారం మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. నెక్స్ట్ 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని రుచికి తగినంత ఉప్పును వేసుకుని గరిటతో బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో 1 మినిట్ కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక ఇందులో గ్రేవీకి తగ్గట్టుగా 1 కప్పు వాటర్ వేసుకొని వాటర్ వేసాక సాల్ట్ కారం చెక్ చేసుకోండి, చాలకపోతే వేసుకోండి. వాటర్ కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయ్యాక ఇందులోకి ఇందాక ప్రిపేర్ చేసిన ఎగ్ ఆమ్లెట్స్ని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో 1 మినిట్ కుక్ చేసుకుని నెక్స్ట్ రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుని మూత పెట్టి గ్రేవీ దగ్గరగా అయినంత వరకు మగ్గించుకోవాలి. గ్రేవీ దగ్గరగా అయ్యాక ఇందులోకి కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, tasty tasty egg curry ready అయిపోయింది. ఎగ్ ఆమ్లెట్ జ్యూసీ జ్యూసీగా కర్రీ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒకసారి ఎగ్ కర్రీని ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel Dhanvitha Kitchen తెలుగింటి రుచులు.